కన్ఫర్మ్ కావట్లేదు రాజుగారు. జనరల్గా ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరు ఉన్నారు, ఎవరు చూశారా అనేటువంటివి ఆధారాలు లేక వాటికి సంబంధించినటువంటిది పూర్తి ఫొటోస్ వీడియోస్ ఉండవు అనుకోండి.
ఫొటోస్ కానీ వీడియోస్ కానీ.
దాన్ని నిర్ధారించేటువంటి వాళ్ళు ఇంకొంచెం సమయం పట్టేట్లుగా ఉంది.
యా
అలా గనక ఆయన గనక చేసి ఉంటే ఆయన ప్రభుత్వ పరువుని లేక తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని ఆయన బొత్స గారి కాళ్ళు దగ్గర పెట్టినట్లయితే.
యా అంతే.
కానీ అది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరు ఉన్నారు, ఎవరు చూశారు అని నిర్ధారణ కావట్లేదు. నిజంగా అది కావాలనేమైనా ఒక విష ప్రచారమా, లేక కావాలనేమైనా ఎవరైనా దీన్ని సరే ఇంకేదన్నా జరుగుతుందా అంటే స్పష్టమైనటువంటిది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. అయినా కొండపల్లి శ్రీనివాస్ గారు మంత్రి గారైనా ఇప్పటివరకు దానిపైన తన మీద ఇటువంటి అంశం వచ్చినప్పుడు ఎస్ జరిగితే నాకు ఉద్దేశం లేదా జరిగింది, ఇంకోసారి జరగకుండా చూసుకుంటాను, నా ఉద్దేశం అది కాదు, నేను నమస్కరించానో లేకపోతే ఇంకొకటి ఏదో చెప్పొచ్చు.
ఇక్కడ ఎస్
అక్కడ ఎవరో ఇంకొక ఎమ్మెల్యే ఉంటే అదేంటి నువ్వు ఆయనకి ఆడక నమస్కారం పెట్టడం ఏంటంటే మా కుటుంబానికి ఎప్పటి నుంచో సత్సంబంధాలు ఉన్నాయి, అందుకనే నేను నమస్కారం పెట్టాను తప్ప ఇంకోటి ఏమీ లేదు అని చెప్పని ఆయన అన్నాడని ఇట్లా ఏదో రకరకాలుగా చిలవల పలవలుగా రకరకాలుగా నడుస్తుంది. దీనికి కొంత క్లారిటీ అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇదొక అంశం.
యా
రెండో అంశం ఏంటంటే అది ఎందుకు క్లారిటీ ఇవ్వాలనంటే ఇది తెలుగుదేశం పార్టీ ఆత్మాభిమానానికి గౌరవానికి సంబంధించినటువంటి అంశం.
ఎస్ అవును.
సరే, బొత్స సత్యనారాయణ గారికి వారికి పర్సనల్ రిలేషన్స్ లేదా ఫ్యామిలీ రిలేషన్స్ ఇవన్నీ ఉండేవి అనుకోండి, అది వేరు. కానీ ఇక్కడ ఆయన ఒక మంత్రిగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఆయన వ్యవహరిస్తున్నారు.
ఎస్ అవును.
కావున అంటే బొత్స సత్యనారాయణ గారు కూడా పరిధులకు మించి ఎప్పుడు తిట్టినటువంటి సందర్భాలు ఉండవు. కానీ బట్ ఆయన ప్రభుత్వం మీద, టీడీపీ మీద గతంలో కూడా పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు కదా. సరే, ఇవన్నీ చాలా ఉండేవి వాటి వెనక. సరే, ఇందుట్లో అసలు వాస్తవాలు ఏందనేది భానునా?
బాగానే ఉన్నారండి. అవును సార్.
భాను
సార్ నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే. ఏంటి ఆయన కాళ్ళు మొక్కాడా మొక్కలేదా, ఏంటి ఏది నిజం?
సార్ యాక్చువల్గా అయితే ఇది ఈ ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే ఇది జరిగింది మాత్రం విశాఖ ఎయిర్పోర్ట్ లో గత నెలలో జరిగిందని ఒక వస్తున్న వార్త. గత నెలలో అసెంబ్లీ సమావేశాలు 11, 12 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఆ టైంలో వెళ్తున్న సమయంలో మంత్రి బొత్స ఎయిర్పోర్ట్ లోనే ఉన్నారు. ఆ తర్వాత అక్కడే ఉన్న మరొక విశాఖకు సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు బండారు సత్యనారాయణమూర్తి అలాగే వంశీకృష్ణ యాదవ్, వీళ్ళిద్దరు కూడా అక్కడికి ఎయిర్పోర్ట్ లోనే వెయిట్ చేస్తున్న పరిస్థితి. అంటే ఫ్లైట్ కోసం అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యేందుకు విజయవాడ వెళ్లేందుకు ఫ్లైట్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఆ సమయంలో అక్కడికే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా వెళ్ళడం జరిగింది. అదే ఫ్లైట్ కి క్యాచ్ చేయాల్సి ఉంది. అయితే బొత్స సత్యనారాయణ ఎదురైన సమయంలో ఆయన కేవలం కాళ్ళు మొక్కలేదు, కేవలం షేక్ హ్యాండ్ మాత్రమే ఇచ్చారు. దూరం నుంచి నమస్కారం చేశారని చెప్పి మాత్రం మంత్రి కార్యాలయం స్పష్టం చేస్తుంది. ఇప్పటికే దాని మీద అంటే గత నెలలో జరిగిన వార్త, గత నెలలో జరిగిన ఘటన మీద ఇప్పుడు వార్తలు రావడం అన్నది ఒక దుష్ప్రచారం మాత్రమే. దుష్ప్రచారం కావాలని వైసీపీ నాయకులు చేస్తున్నారు, లేకపోతే టీడీపీ నాయకులు, టీడీపీ ఎమ్మెల్యేలు, లేకపోతే టీడీపీ అక్కడున్న టీడీపీ ఎమ్మెల్యేలు కాదంటే టీడీపీ నాయకులు చేస్తున్న ప్రచారం అనేది ఇంకా తేలాల్సి ఉంది. కానీ దీని మీద అయితే ఈ మొత్తం అంశం మీద టీడీపీ అధిష్టానం ఇప్పటికే ఆరా తీసింది. అది జరిగిన వెంటనే టీడీపీ ఎమ్మెల్యేల ద్వారానే తెలుసుకున్న అధిష్టానం మంత్రిని వివరణ కోరడం జరిగింది. అయితే మంత్రి కూడా దానికి వివరణ ఇచ్చారు. కేవలం నేను దూరం నుంచి నమస్కారం చేశాను, మరలా అంటే షేక్ హ్యాండ్ మాత్రం ఇచ్చాను. గతంలో నాకు బొత్స గారితో నాకు ముందు నుంచి సత్సంబంధాలు, మా కుటుంబానికి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళు కాబట్టి దీని మీద కొంత పలకరించడం జరిగింది.
Okay
అలాగే పలకరించిన తర్వాత జిల్లాకు సంబంధించిన అదే సమయంలో జిల్లాలో డయేరియా కేసులు ప్రబలడం, ఒక 10 మంది చనిపోవడం, ఇలాంటి ఇన్సిడెంట్స్ సంబంధించిన వివరాలన్నీ కూడా మంత్రి గారు అడిగారు.
okay
దానికి సంబంధించిన వివరణ మాత్రం ఇచ్చానని చెప్పి మంత్రి కార్యాలయం మంత్రి ఆ టీడీపీ అధిష్టానానికి సమాధానం ఇచ్చారు, వివరణ ఇచ్చారని చెప్పి మంత్రి కార్యాలయం అయితే స్పష్టం చేస్తుంది.
okay right,
అయితే ఇది ఎంతవరకు వాస్తవం అంటే కాళ్ళు మొక్కారా లేదా అనేది ఇంకా తేలాల్సిన విషయం. అంటే ఎయిర్పోర్ట్ లో జరిగింది కాబట్టి.
సరే, ఓకేనా, Right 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 right.
Next
అందుట్లో ఏది
అంటే ఎన్నికలకు ముందే ఆయన వైసీపీని వీడి టీడీపీలోకి వచ్చారు అనేది కూడా వాళ్ళు ఆ అంశాన్ని కూడా వాళ్ళు తెరపైకి తీసుకొచ్చారు.
యాక్చువల్గా విజయనగరం జిల్లాలో ఇప్పటికీ బొత్స సత్యనారాయణ గారు అట్లాగే చిన్న సీను హావానే నడుస్తుందట.
అవును, నడుస్తుంది. అవును,
ఇప్పటికీ అక్కడ మంత్రులు, వీళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఉన్నా కానీ నడపటం నడిపించటం అనేది అతని చేతుల మీదుగా జరుగుతుందట. చాలా విషయాల్లో అధికారులు కానీ లేక వీళ్ళు కానీ వాళ్ళ మాటే
శాసనం.
అన్నట్లుగా నడుస్తుందన్న ఒక విమర్శ ఉంది. కూటమి ప్రభుత్వం కొన్ని విషయాల మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి.
అవును,
ఇప్పుడు ఒక జిల్లాని లీడ్ చేయాలి అని అంటే ఆ నాయకుడికి ముందు ఆ పార్టీ మీద, అదేవిధంగా అధికార వ్యవస్థ మీద, లేదా పరిపాలనా యంత్రాంగం పైన, లేక జిల్లాలో ఉన్నటువంటి సమస్యలపైన, జిల్లాలో ఉన్నటువంటి సమీకరణాలపైన చాలా పూర్తి స్థాయిలో ఒక అవగాహన, పట్టుదల, వాటిని కమాండ్ చేయగలిగినటువంటి సామర్థ్యం, రూల్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఉంటేనే అప్పుడు అవి చేయగలుగుతారు.
యా,
లేదు అని అంటే మనం పదవి ఇచ్చాం కదా నువ్వు పోయి చేయండి అని అంటే చేయలేరు. ఎందుకంటే అక్కడ బొత్స గారు ఒక 30 సంవత్సరాలుగా దాన్ని మొత్తాన్ని కబ్జా చేసి ఉన్నారు. ఆ కబ్జాలో నుంచి బయటికి రావాలి అని అంటే ఏదో అంతంత మాత్రంగా చేస్తే కాదు, దానికి ఒక స్ట్రాటజీ ఉండాలి, దానికి ఒక ప్లానింగ్ ఉండాలి. అటువంటిది మరి ఎందుకో కూటమి ప్రభుత్వం కొన్ని విషయాల్లో కొంత అశ్రద్ధ ఎక్కువగా ఉందేమో. సరే, ఏదన్నా కానీ ఈయన కనుక కాళ్ళకి దండం పెట్టి ఉన్నట్లయితే, అదేదన్నా వీళ్ళకి స్పష్టంగా క్లారిటీ ఉంటే, ఆత్మగౌరవం దెబ్బతిందని భావిస్తే ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి.
యా.
లేదు అలా జరగలేదు అని అంటే, ఇలా జరగలేదు అనే దాని మీద పార్టీ అయినా క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే ఆయన అయినా దాని మీద మరింత క్లారిటీ ఇస్తే బాగుండిద్ది. అలా కాకుండా ఇది ఓ రకరకాలుగా రంగులు రంగులుగా తిరుగుతూ ఉన్నప్పుడు దీని మీద అనవసరమైనటువంటి చర్చ కదా.
అంటే లాస్ట్ టైము నూజివీడులో గౌతు లచ్చన్న గారి విగ్రహం అప్పుడు కూడా అండి, జోగి రమేష్ టీడీపీ నాయకులతో కలిసి ర్యాలీలో పాల్గొనడం అయిపోయి కూడా అప్పుడు కూడా సీరియస్ అయిందని వాళ్ళకి వివరణ కూడా అడిగిందండి టీడీపీ. మరి దానిపైన కూడా అందరూ వివరణ ఇచ్చారు.
అడుగుతారు.
అంటే.
అనిల్ ఉన్నాడా?